Welcome to T two B live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
బాహుబలి పార్ట్ టూ రిలీజ్ అయినప్పటి నుండి ఇండస్ట్రీలో వినిపిస్తున్న మాట ఒక్కటే, తెలుగు సినిమా మార్కెట్ భారీగా పెరిగిపోయింది. ఇప్పుడు ఆ మార్కెట్ ను ఫుల్ గా క్యాప్చర్ చేసే హీరో ఎవరు? కాగా బాహుబలి టూ తర్వాత రిలీజ్ అవుతున్న పెద్ద సినిమాలలో ఈ ఇయర్ కొన్ని సినిమాలు రేసులో ఉండటం ఉండకపోవడం మరికొన్ని రోజుల్లో తెలియనుంది. కాగా ఇప్పటి వరకు వినిపిస్తున్న వార్తల ప్రకారం రేసులో ఉన్న హీరోలలో NTR మరియు మహేష్ బాబు ఈ ఇయర్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని అంటున్నారు. కాగా వీళ్ళలో ముందుగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ సెప్టెంబర్ లో ప్రేక్షకుల ముందుకు రావడం కన్ఫామ్ గా మారింది. కాగా NTR తన లేటెస్ట్ మూవీ jailavakusha సినిమాను తెలుగుతో పాటు తమిళ్ మరియు మలయాళంలో తెరకెక్కిస్తూ హిందీలో కూడా డబ్ చేయాలని చూస్తున్నాడట. సినిమాకున్న భారీ కాన్వాయ్ అలాగే అద్భుతమైన విజువల్స్ అన్ని భాషల్లో వర్కౌట్ అయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెబుతున్నారు. దాంతో ఈ ఒక్క సినిమాతో నాలుగు భాషల్లో NTR రెచ్చిపోవడం ఖాయమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక తర్వాత రిలీజ్ కాబోతున్న మహేష్ స్పైడర్ కూడా అన్ని భాషల్లోనూ రిలీజ్ అవుతుండటం విశేషం. మరి ఈ సినిమాలలో ఏ సినిమా ప్రేక్షకుల్లో చెరగని ముద్రను వేస్తుందో తెలియాలి అంటే కొంతకాలం ఆగాల్సిందే.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.